అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం ఏదైనా సాధించాలంటే ఏముండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితం అన్న తర్వాత ఏదో ఒకటి సాధిస్తేనే కానీ ఆ జీవితానికి పరమార్థం అనేది ఉండదు. ఏదో పుట్టాం, పెరిగాం, చనిపోయాం అని కాకుండా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదించడం కోసం నిరంతరం మనిషి కష్టపడుతూనే ఉండాలి. ఆ ఆలోచన ధోరణితోనే ఉండాలి. జీవితంలో చాలా రకాలైనటువంటి కోణాలు ఉంటాయి. కుటుంబం ఉంటుంది, సమాజం ఉంటుంది, వ్యక్తిగతమైనటువంటి జీవితం ఉంటుంది. నీకున్నటువంటి ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి సమర్థవంతంగా ముందుకు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఆ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. అయితే ఏదైనా సాధించాలని అంటే మొట్టమొదట మనిషికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. చాలామంది అసలు ఎందుకు జీవిస్తున్నారో వాళ్ళకే తెలియదు. కానీ వాళ్ళకంటూ ఒక లక్ష్యాన్ని ఎవరైతే నిర్దేశించుకోగలుగుతారో, నా జీవితం ఇలా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో, ఊహించుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ జీవితాన్ని సక్రమంగా వినియోగించుకోగలుగుతారు, సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు. ఎవరితో ఎలా ఉండాలో, ఏ రకంగా మాట్లాడాలో, మసులుకోవాలో వాళ్ళకి తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం అనే దాంట్లో చాలామంది విఫలమవుతున్నారు. నీలో ఉన్నటువంటి బలాలేంటి, నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి, నీకు అత్యంత ఇష్టమైనటువంటి అంశాలు ఏంటి, అసలు నువ్వు దేనికి చేయటానికి సిద్ధపడతావు అనేటువంటి విషయాలను కనుక మనం అవగాహన కల్పించుకోగలిగితే ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకోగలుగుతావు. లక్ష్యాన్ని నిర్దేశించుకున్నటువంటి వ్యక్తి తన మనస్సుని దానికి అనుగుణంగా మార్చుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని కూడా సంపాదించగలగాలి. అంటే గోల్ సెట్టింగ్తో పాటు మైండ్ని కూడా సెట్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కనుక మనిషికి ఉన్నట్టయితే ఖచ్చితంగా తన జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం ఎవరైతే నిరంతరం ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలవగలుగుతారు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావాల్సింది ధైర్యం కావాలి. నిజంగా మనిషి ఏదైనా చేయాలని అంటే రకరకాలైనటువంటి అపోహలు ఉంటాయి. నేను చేయగలనా, నాకు అంత సామర్థ్యం ఉందా, నిజంగా ఓడిపోతే నా పరిస్థితి ఏంటి, నలుగురు ఏమైనా అనుకుంటారా, ఇటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉంటాడు. నిజంగా ఈ సమాజంలో ఎవరికి సంబంధించినటువంటి పని వాళ్ళే చూసుకోగలరు తప్పించి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచన చేయటం అనేదే తప్పు. కంపేర్ చేసుకోవటం, నువ్వు చేసేటటువంటి పనిని ఎదుటివాడు తప్పుపడతాడేమో అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, ఓడిపోతానేమో అనేటువంటి భయపడటం, ఇంత పెద్ద పని నేను చేయగలనా అనేటువంటిది నిన్ను నువ్వే చులకన చేసుకుని తక్కువ చేసుకుని మాట్లాడటం అనేది మనిషికి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ధైర్యంగా ముందడుగు వేయటం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం, నీ మీద నీకు పూర్తి నమ్మకాన్ని పెట్టుకొని నీ నైపుణ్యాల మీద నీకు పూర్తి నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆ మనిషి సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏది సాధించాలన్నా కష్టపడాలి, ఆ కష్టపడడానికి ఇష్టపడాలి. ఎప్పుడు కష్టం నీకు ఇబ్బంది కలిగించదు అని అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించినప్పుడు, ఇష్టపడినప్పుడు, నీకు నచ్చినటువంటి పనిని నువ్వు ఎంచుకోగలిగినప్పుడు, నీ జీవితం గురించి నీకు ఒక క్లియర్గా ఒక ఐడియా ఉన్నప్పుడు, ఇది నేను సాధించాలి అనేటువంటి కసి పట్టుదల ఉన్నప్పుడు ఏది కూడా నీకు కష్టం అనిపించదు. మనంతా కూడా ఏం చేస్తాం, ప్రతిఫలాన్ని ఆశించి పనిచేస్తాం. ప్రతిఫలాలను ఆశించకుండా పనిని ప్రేమించి ఎప్పుడు ఏ పని ఎలా చేయాలో అలా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే అది బాధ్యతగా తీసుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే ఆ మనిషి ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. సో కష్టపడడం అనేది నేర్చుకోండి, నిరంతర ప్రయత్నం అనేది నేర్చుకోండి. పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు ఖచ్చితంగా రావాలి. మనిషికి చిన్న ఎగో ఉంటుంది, నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఒక భావం ఉంటుంది, వాళ్ళు చెప్తే నేను వినడం ఏంటనే ఆలోచన ధోరణి ఉంటుంది, నాకు ఈ మాత్రం విషయాలు తెలియవా అనేటువంటి ఆలోచన ధోరణి కూడా ఉంటుంది. ఏ మనిషికి అన్నీ పూర్తిగా తెలియాలని ఏమీ లేదు, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడ ఏది నువ్వు తెలుసుకోవాలనే పరిస్థితి వస్తే అది ఖచ్చితంగా తెలుసుకోవడానికి సిద్ధపడు. పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకోవడానికి సిద్ధపడు. నీలో ఉన్నటువంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూలంకషంగా పరిశీలన చేసి మంచి ఉంటే దాన్ని పెంపొందించుకో, ఉండకూడనటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే ఒక్కొక్కటి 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 తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి. సో ఈ దీనికి మనం ఎవరైతే సిద్ధపడగలుగుతామో ఆ మనిషి ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. నిజంగా నువ్వు చేసేటటువంటి పనిలో ఎక్కడైనా నీకు నైపుణ్యాలు లేవని నీకు అనిపించినప్పుడు ఆ నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. నిత్య విద్యార్థిగా నిరంతరం ఏదో ఒక విషయాన్ని తెలుసుకునే విధంగా కనుక ముందుకెళ్ళగలిగితే నీ లైఫ్ ఎంత బిజీగా ఉండాలో అంత బిజీగా ఉంటుంది. మనిషి ఎదగాలి అని అంటే బిజీగా ఉండడానికి అలవాటు చేసుకో. నీకున్నటువంటి అన్ని రకాలైన పనుల్ని ఏ రకంగా సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలో, ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలో ఆ టైం టేబుల్ని కనుక నువ్వు రూపకల్పన చేసుకోగలిగితే, ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అందరికంటే భిన్నంగా ఆలోచించడం, ప్రతిదాన్ని క్రియేటివిటీగా సృజనాత్మకతతో కనుక ప్రయత్నం చేయగలిగితే నువ్వు అందరికన్నా భిన్నంగా ఉంటావు. ఎవరూ సాధించలేనటువంటి పనిని నువ్వు సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కానీ మనం అందరూ వెళ్ళేటటువంటి బాటలో వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. అలా గనక వెళ్ళగలిగితే నీకంటూ ఒక ప్రత్యేకత ఉండదు. నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలన్నా, అందరికన్నా భిన్నంగా నువ్వు కనిపించాలన్నా ఖచ్చితంగా నీ దారిని నువ్వు ఎంచుకో, నీ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకో. అది సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేయి. ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసాన్ని సడలనివ్వకు. నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. కొన్ని సందర్భాల్లో నిన్ను నువ్వు విమర్శించుకో. నీలో ఉన్నటువంటి తప్పులను, నువ్వు చేసేటటువంటి పనుల్ని విమర్శించుకో. ఏదైనా ఒక విజయం సాధించినప్పుడు దాన్ని సెలబ్రేట్ చేసుకో. ఇటువంటి ఆలోచన ధోరణి నీకు ఉండి మంచి స్నేహాలు, మంచి వ్యక్తులతో పరిచయాలు, మంచి మాటలు వినటం, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడగలగటం, మౌనాన్ని ఆశ్రయించటం, ఇవన్నీ కూడా మనిషి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. ఎక్కడ ఏం మాట్లాడాలో తెలిసి ఉండాలి. ఏది పడితే అది మాట్లాడేటువంటి విధానం అనేది ఖచ్చితంగా మనిషిని కిందకి తోసేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి దారిలో వెళ్లకుండా నిలబడగలగటం అనేది నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా జీవితంలో ఏదో ఒకటి సాధిస్తావు. జీవితంలో సక్సెస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ బాటనే అనుసరించారు, వాళ్ళని వాళ్ళు నమ్ముకున్నారు, చేసేటటువంటి పనిని అంకిత భావంతో నిబద్ధతతో పనిచేశారు, కష్టపడ్డారు. ఏ ఏ సందర్భంలోనైనా సరే అపజయం వచ్చినప్పుడు ఆ అపజయాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డారు, అంతే తప్పించి వదిలేయలేదు. నీలో ఉన్నటువంటి అవలక్షణాలు, వాయిదా వేసేటటువంటి గుణం కానీ, అతిగా నిద్రపోవడం కానీ, తప్పుడు స్నేహాలు కానీ, విపరీతంగా మీడియాను ఉపయోగించుకోవడం, లేకపోతే ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవడం కానీ, ఇటువంటి విషయాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలించు. మనిషి వ్యక్తిత్వానికి కనుక నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తే, మంచి లక్షణాలు, మంచి ఆలోచనలు, మంచి పనులు ఇవి కనుక చేస్తే నీ వ్యక్తిత్వం అనేది అభివృద్ధి చెందుతుంది. ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఏ పనినైనా చేయగలడు, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలడు, ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలడు. నీ సమస్యలు నువ్వే పరిష్కరించుకోవాలనే ఆలోచనకు రా. ఎవరి మీద అతిగా ఆధారపడడం కానీ, ప్రతి దానికి ఏదో ఎవరో ఒకరు సహాయం అందిస్తారనో సలహా ఇస్తారనో చూడడం కాకుండా నీ అంతటా నువ్వు ముందడుగేయడం అనేది నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు జీవితంలో ఏదైనా సాధించగలుగుతావు. కాబట్టి ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచన చేయి. ఎవరి జీవితాలు ఎవరు కూడా బాగు చేయరు, ఎవరి జీవితాన్ని వాళ్ళే బాగు చేసుకోవాలి, వాళ్ళే నిర్మాతలు. కష్టపడండి, అంకిత భావంతో కష్టపడండి. నీ అదృష్టం బాగాలేదంటున్నావా? నీ అదృష్టం బాగుండాలి అని అంటే నువ్వు కష్టపడితే నీ తలరాత కూడా మారుతుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. కాబట్టి మీరు కూడా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే ఈ కసి, ఈ పట్టుదల, ఈ శ్రద్ధ నువ్వు కనుక పెంచుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. లక్ష్యాన్ని నిర్దేశించుకో ఈరోజే. ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నించి ఏ పని చేసినా నీ లక్ష్యానికి ఉపయోగపడుతుందో ఉపయోగపడట్లేదో చూసుకో. ఎక్కడ నిరాశ నిస్పృహకు లోనవ్వద్దు, వేరే ఒకరితో కంపేర్ చేసుకోవద్దు. నీ జీవితం నీది, ఎవరి జీవితాలు వాళ్ళే. ఏ ఒక్కరి జీవితాలు వేరొకరి జీవితాలతో సమానంగా ఉండవు. నీ కష్టాన్ని నువ్వే అనుభవించాలి. ప్రతి కష్టాల్లోనూ అవకాశాలను వెతుక్కో. ఆ అవకాశాలను ఎప్పుడైతే వెతుక్కున్నావో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఈ లక్షణాలని అభివృద్ధి పరుచుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.